పరుడు ఒకడు కైసరయలో ఉండేను. ఒకటి భక్తిపరుడు, రెండోది తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు గలవాడై ఉండి ప్రజలకు బహుధర్మము చేయుచు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయవాడంట ఆయన. ఎవరు చెప్పండి? ఎలాంటి వాడు ఈయన అంటే, ఒకటి భక్తిపరుడు. ఎలాంటి భక్తిపరుడు అంటే తనంతడు తానే భక్తి చేసుకునేవాడు కాదంట, తన ఇంటి వారందరితో కలిసి భక్తి చేసేవాడు. చెప్పండి ఏంది? ఇంటి వారందరితో కలిసి అంటే ఈ రోజుల్లో కొంతమంది భార్య ప్రార్థనకు వస్తే భర్త రాడు, భర్త వస్తే భార్య రాదు. సరే, భార్య భర్తలు ఇద్దరు వస్తే పిల్లలు రారు. బైబిల్ ఏం చెప్తుందంటే, ఇతని గురించి నాకు నచ్చినటువంటి మాట ఏంటంటే, అతడు తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు గలవాడై ఉండి ప్రజలకు బహుధర్మము చేయుచు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేసేవాడు అంటే ఈయన ఏం చేసేవాడు? ఎల్లప్పుడూ అంటే ఒక రోజు కాదు, ఒక సమయం కాదు, ఎప్పుడు ప్రార్థన చేస్తూనే ఉండేవాడంట, బహుధర్మము చేస్తూ ఉండేవాడంట, ఇంటి వారందరితో కూడా కలిసి ప్రార్థన చేసేవాడంట. ఈ రోజుల్లో క్రైస్తవులు అనబడినటువంటి వారు ఇంటి వారితో కలిసి ప్రార్థన చేయాలి. ఎవరితో కలిసి ప్రార్థన చేయాలి? ఎవరెవరితో కలిసి ప్రార్థన చేయటం కాదు, ముందు నీ ఇంటిని రక్షించుకోవాలి మొదట. ఇప్పుడు స్త్రీ వస్తుంది అనుకోండి, పురుషుడు కూడా రక్షణ కోసం ప్రార్థన చేయాలి. పురుషుడు వస్తున్నాడు అనుకోండి, స్త్రీ కోసం ప్రార్థన చేయాలి. భార్య కోసం భర్త, భర్త కోసం భార్య. చూడండి, పిల్లల కోసం తల్లిదండ్రులు, తల్లిదండ్రుల కోసం పిల్లలు. అంటే ఇంటి వారు అందరూ కలిసి ప్రార్థన చేయాలి. ఆ ప్రార్థన చేసే ఆ ఇంటి వారందరూ ఒకసారి కూడుకున్నప్పుడు, ఇంటి వారందరిలో ప్రార్థనాత్మ ఉన్నప్పుడు ఆ ఇంటిలో ఒక చిన్న పరలోకం ఉంటుంది. ప్రైజ్లో ఏదో ఒకసారి గట్టిగా హల్లు చెబుతారా? ఏ ఇంటిలో అయితే భార్య భర్త పిల్లలు కుటుంబము కలిసి కూడుకొని ప్రార్థన చేసుకుంటారో ఆ ప్రార్థన ఉన్న ఆ స్థలం, ఆ ప్రార్థన చేసుకునే కుటుంబం ఎలా ఉంటుందంటే నీరు గట్టిన తోటలాగా ఉంటుందంట. ఎలా ఉంటుంది చెప్పండి? నీరు గట్టిన తోట ఎలాగైతే పంటతో, పైరుతో, పూతతో, పిందెతో పచ్చగా ఉబుకుతూ ఉంటుందో అలాగ ఉంటుందంట. అందుకనే బైబిల్ చెప్తూ ఉంది, యెహోవా యందు భయభక్తులు గల ఇల్లు ఆశీర్వాదకరంగా ఉంటుంది. ఈ రాత్రి గమనించండి ప్రియులరా, ప్రార్థనకి సాతానుగాడు అస్సలు కూర్చొనివ్వడు, ప్రార్థన కూర్చొనివ్వడు. గమనించండి, ఎక్కడైనా కూర్చొని ఇస్తాడు, సినిమాల దగ్గరైనా కూర్చొని ఇస్తాడు, సీరియల్ దగ్గరైనా కూర్చొని ఇస్తాడు, లేకపోతే ముసలమ్మ ముచ్చట్లు పెట్టుకునే దానికైనా ఎంత టైం అయినా అయిద్ది. కానీ ప్రార్థన కాడికి పోయేసరికి టైం అయిపోద్ది. అయ్యో టైం అయిపోయిందండి, ప్రార్థన చేసుకోవడానికి ఇక టైము లేదు. అర్థమైందా? ఎన్నెన్నో కార్యాలకు టైం ఉంటుంది, ఎన్నెన్నో పనులకు టైం ఉంటుంది, కానీ ప్రార్థనకు మాత్రం ఏముండదు, టైం ఉండదు. ఈ రోజుల్లో మనం ఆశీర్వదించబడపోవడానికి, ఈ రోజుల్లో మనం దీవించబడపోవడానికి ప్రధానమైన కారణం ఏంటంటే, మనం దేవునికి ఇవ్వాల్సిన ప్రాధాన్యతను దేవునికి ఇవ్వం, ప్రార్థనకి ఇవ్వాల్సిన టయాన్ని ప్రార్థనకి ఇవ్వం. ఎందుకంటే ఎనిమిది గంటలకు ప్రార్థన అనుకో, మనం ఎప్పుడు వస్తాం? తొమ్మిది గంటలకు వస్తాం. ఉదయం పదిన్నర లేదా పదకొండింటికి ప్రార్థన అన్నాం అనుకోండి, ఎప్పుడు వాక్యం చెప్పే టైంలోనో ఆరాధన చేసే టైంలోనో వస్తాం. వాస్తవానికి మనం ఒక టైం పెట్టుకున్నప్పుడు మనకంటే ముందు దేవుడు ఆ టైంకి వచ్చి అక్కడ ఉంటాడు. ప్రైజ్లో గట్టి చెప్పండి. ఇప్పుడు రైలు పలానా టైం అన్నప్పుడు అది టయానికి వస్తుంది, టయానికి వెళ్ళిపోతుంది. స్టేషన్ మాత్రం ఎక్కడికి పోదు, అక్కడే ఉండేది. అర్థమైందా? స్టేషన్ మాత్రం పొరపాటుని ఎక్కడికి పోదు. ఆర్టీసీ డిపో ఉంది కదా, అది ఎక్కడికి వెళ్ళదు, దాంట్లో ఉన్న వెహికల్స్ మాత్రమే వెళ్ళిపోతూ ఉంటాయి. అలాగే ప్రభువు కూడా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఒక టైం అంటే ఆ టయానికి వస్తాడు. ఆ టయానికి ఎవరైతే వస్తారో వాళ్ళందరిని లెక్కేసుకుంటాడు, వాళ్ళందరూ చూస్తాడు. ఓహో, వీళ్ళు యెహోవా యందు ఎలాంటి వారంటే వీళ్ళు దేవుని యందు భయభక్తులు కలిగిన వారు గనక వీరిని ఆశీర్వదించాలని ఆ టయాన్ని పాటించే వారిని ఆశీర్వదిస్తాడు. ఎందుకంటే టయానికి వెళ్ళిన వాడు ట్రైన్ ఎక్కి ఎలా వెళ్ళిపోతాడో, టయానికి వెళ్ళినవాడు బస్సు ఎక్కి ఎలా ప్రయాణం చేస్తాడో చూడండి. కొంతమంది టైం అయిపోయిన తర్వాత వచ్చి బస్సులో కూర్చుంటారు, బస్సు అంటున్నా డిపోలో కూర్చుంటారు. కొంతమంది టైం అయిపోయిన తర్వాత వచ్చి రైల్వే స్టేషన్లో కూర్చుంటారు. ప్రయోజనం ఏమి లేదు, బండి వెళ్ళిపోయింది. బండి వెళ్ళిపోయిన తర్వాత మనం వచ్చి కూడా ప్రయోజనం ఏమీ లేదు. అందుకని మనం ఎప్పుడు కూడా టైం, అందుకనే బైబిల్ ఏం చెప్తుందంటే దినములు చెడ్డవి గనక ఏంటంట సమయమును పోనీయక సద్వినియోగము చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక, ఎఫెసీ రాసిన పత్రికలో రాయబడింది. సమయమును పోనీయక సద్వినియోగం చేసుకోవాలి. సమయము చాలా ప్రాముఖ్యమైనది. అందుకనే దైవజనులు దేవుని గారు ఒక పాట రాశారు, సమయమింకను లేదు ప్రియుడా, ప్రభువు త్వరలో వచ్చుచుండే, కన్నులు ఎత్తి చూడుమా పంట పండి రాలుచుండెను, కోత ఎంత విస్తారము కోయుటకు రమ్ము సేవక, సమయమింకను లేదు ప్రియుడ, ప్రభువు త్వరలో వచ్చుచుండే. క్రమముగా ప్రార్థించుమా, పరిచర్య ధర్మము చేయుమా, సొంత చిత్తము చేయక ప్రభు చిత్తమును చేసి అర్థమైందా? అంటే మనం సమయాన్ని పాటించాలి. సమయాన్ని ఎప్పుడైతే పాటిస్తామో మనం పలానా టైం అనుకున్నప్పుడు ప్రభు అక్కడ ఉంటారు. ప్రేమైన దేవుని బిడ్డలారా, టైం అయిపోయిన తర్వాత వచ్చిన ప్రయోజనం ఏమి లేదు. ఊరక స్టేషన్లో కూర్చొని వెళ్ళిపోయే టైపే, ఊరక బస్ స్టాండ్లోకి వచ్చి కూర్చొని వెళ్ళిపోయిన వారి టైపే. ఎందుకంటే అందుకని సమయం అనేది చాలా ఇంపార్టెంట్. అందుకని బైబిల్లో రాసిన మాట ఏంటంటే, కొర్నేలి అను ఒక భక్తిపరుడు కైసరయలో ఉండెను. అతడు తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు గలవాడై ఉండి ప్రజలకు బహుధర్మము చేయుచు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేసేవాడంట. ఏం చేయాలి మనం? ఎల్లప్పుడూ ఎల్లప్పుడూ ప్రార్థన చేసేవారంగా ఉండాలి. ఎల్లప్పుడూ ప్రార్థన చేసే వాళ్ళతో దేవుడు మాట్లాడతాడు. కొర్నేలి ప్రార్థన చేస్తుంటే, కొర్నేలి విజ్ఞాపన చేస్తూ ఉంటే, ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని దూతలు వచ్చేయండి. హల్లెలూయా. పగలు ఇంచుమించు మూడు గంటల వేళ దేవుని దూత అతని యొద్దకు వచ్చి కొర్నేలి అని పిలుచుట దర్శనమందు తేటగా అతనికి కనబడెను. ఏంటంట, ఆయన ఇంచుమించు మూడు గంటల సమయంలో పగలు ప్రార్థన చేస్తున్నప్పుడంట దేవుని దూత పరలోకం నుండి దిగివచ్చి కొర్నేలి, ఆ కొర్నేలి చేసినటువంటి ప్రార్థన, ఆ కొర్నేలి చేస్తున్నటువంటి ధర్మకార్యాలు దేవుని సన్నిధికి జ్ఞాపకార్థంగా వెళ్ళినాయి అని చెప్పి ఇక్కడ మనం గమనించినప్పుడు, పగలు ఇంచుమించు మూడు గంటల వేళ దేవుని దూత అతని యొద్దకు వచ్చి కొర్నేలి అని పిలుచుట దర్శనమందు తేటగా అతనికి కనబడెను. అతడు దూత వైపు తేరి చూచి భయపడి, ప్రభువా ఏమని అడిగెను? అందుకు దూత, నీ ప్రార్థన నీ ప్రార్థనను నీ ధర్మకార్యములను దేవుని సన్నిధికి జ్ఞాపకార్థముగా చేరి ఉన్నవి. ఇప్పుడు నీవు చూడండి, లేఖనం ఏమని సెలవిస్తుందంటే, అతని ధర్మకార్యాలు, అతని పుణ్యకార్యాలు, అతని ప్రార్థన దేవుడు విన్నాడు. ఈ రాత్రి దేవుడు నీ ప్రార్థన వినాలని వచ్చావా మందిరానికి? మందిరానికి వచ్చే వాళ్ళలో భయం ఉండాలి, రెండవది భక్తి ఉండాలి. ఏదో ఆషామాషిగా అందరితో పాటు నేను కూడా వెళ్ళానులే, ఏదైతే ఏమి టైం ఏ టైం అయితే ఏమైంది, వెళ్ళిపోయి మందిరంలో కూర్చొని వచ్చాను కదా అన్నట్టుగా ఉంటే నీకు ఆశీర్వాదం రాదు, నీ ప్రార్థన దేవుడు వినడు. ఇక్కడ మనం బైబిల్ గమనించినప్పుడు అతని ప్రార్థన దేవుడు విన్నాడండి. అతనితో ఎలా మా దేవుని దూత అతని యొద్దకు వచ్చి కొర్నేలి అని పిలుచుట దర్శనమందు తేటగా అతనికి కనబడెను. అప్పుడు అతడు దూత వైపు తేరి చూచి భయపడి, ప్రభువా ఏమని అడిగాను. అందుకు దూత, నీ ప్రార్థనలను నీ ధర్మకార్యములను దేవుని సన్నిధికి జ్ఞాపకార్థముగా చేరినవి. ఆయన చేసేవాడు, ఆయన ఏం చేసేవాడంటే ప్రార్థన చేసేవాడంట, ధర్మకార్యాలు కూడా చేసేవాడంట. ఏం చేసేవాడు చెప్పండి?
అతను ఇంటి వారందరితో కూడా భయభక్తులు కలిగి ఉండేవాడంట. చూడండి, అతడు ఎల్లప్పుడూ ప్రార్థన చేసేవాడంట. ఎన్ని పేర్లు చూడండి, ఎన్ని పదాలు ఉన్నాయి అక్కడ. ఎల్లప్పుడూ అంటే ఖాళీ ఉన్న టైంలో అంతా ప్రార్థన చేసేవాడంట, ఎప్పటికప్పుడు ప్రార్థన చేసేవాడంట. అతడు ప్రార్థన చేస్తుంటే అతడు ఆపటం కాదు, దేవదూతలు వచ్చి ఆపారంట. చాలయ్యా, నీ ప్రార్థన కరెక్ట్గా దేవుని సన్నిధి జ్ఞాపకార్థంగా వెళ్ళిందయ్యా అని చెప్పి. ప్రేమైన దేవుని బిడ్డలారా గమనించండి, అలాంటి ప్రార్థనా పరులుగా మన సంఘంలో ఉన్న బిడ్డలు, అలాగే లైవ్లో ఉన్న వారిని నా దేవుడు మార్చునుగాక. గట్టిగా చెప్పాలి, గట్టిగా చెప్పండి హల్లెలూయా. ఎందుకంటే ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, మన ప్రార్థన దేవుడు వినాలి, మన విజ్ఞాపన దేవుడు వినాలి. మన ప్రార్థన దేవుడు వింటే మనకు ప్రత్యుత్తరం వస్తుంది. మనం ప్రార్థన కనుక దేవుడు వినకపోయినట్లయితే మనం వచ్చిన ఉపయోగం ఏమీ లేదు. పనికి వెళ్ళాం, కూలి రాలేదనుకోండి, ప్రయోజనం ఏమీ లేదు. అలాగే ప్రార్థనకు వచ్చాం, మన ప్రార్థన దేవుడు గనక వినకపోయినట్లయితే మనం చేసే ప్రార్థనకు ప్ర ప్రయోజనం ఏమీ లేదు. అందుకని నీవు నేను మనందరం కూడా దేవుని సన్నిధిలో కొర్నేలు లాంటి ప్రార్థన చేయాలి. అతని దేవుడు అన్నాడయ్యా, నీ ప్రార్థనే కదయ్యా, నీ ధర్మకార్యాలు వినబడ్డాయి, నీ పుణ్యకార్యాలు చూడండి, నువ్వు చేసేదంతా కూడా దేవుడికి తెలిసి. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా గమనించండి, దేవుని దూతలు వచ్చి చెప్పటం మనం చూసాం. అలాగా నీ ప్రార్థన కూడా దేవుడు వినాలి. అందుకనే ఒకనొక రోజున భక్తుడు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఎవరంటే ఈయన హిజ్కియా ప్రార్థన చేస్తున్నాడు. ఏమని ప్రార్థన చేస్తున్నాడంటే, అతనికి మరణకాలం సమీపించిందని చెప్పినప్పుడు అతడు గోడ వైపు చూసి ప్రార్థన చేశాడంట. ఏమని చేశాడంటే, యథార్థ హృదయుడనై నీ సన్నిధిలో సత్యముతో సత్యముతో నీ సన్నిధిలో నేను ఎట్లు నడుచుకుంటునో ఒక్కసారి కృపతో జ్ఞాపకం చేసుకోమని చెప్పి ఆయన కన్నీళ్లు విడిచి హిజ్కియా ప్రార్థన చేస్తుంటే దేవుడు అంటాడు, ఇదిగో నీవు కన్నీళ్లు విడుచుట నేను చూచాను, నీ ప్రార్థన నేను విన్నాను, నీ ప్రార్థన వినబడింది. ఇదిగో ఇక నీవు పదిహేను సంవత్సరాలు ఆయుష్ నీకు పొడిగిస్తానని చెప్పి మాట్లాడారు. ప్రేమైన దేవుని బిడ్డలారా గమనించండి, దేవుని సన్నిధిలోకి వెళ్ళామంటే వెళ్ళాం కాదు, కానీ దేవుడి దగ్గర నుంచి ప్రార్థన చేసుకుని జవాబు పొందుకోవాలి. ఆ అనుభవంలోనికి మనం వచ్చుదముగాక. చెప్పాలా మీరు అందరు గట్టిగా ఆమేన్? గట్టిగా చెప్పండి. యవనస్తులు చాలామంది మీరు బాగా పరిచర్య చేస్తున్నారు, మీరు వస్తున్నారు, మీకు కలలు రావాలి, దర్శనాలు కూడా రావాలి. మీరు కలలు దర్శనాలు రాకపోతే మీరు వచ్చి కూడా ప్రయోజనం ఏమీ లేదు. మీరు ప్రార్థన చేసుకుని ప్రభా కలల ద్వారా దర్శనం ద్వారా మాతో కూడా మాట్లాడండి. యవనస్తులకు ఏమొస్తాయని బైబిల్లో రాయబడింది?
దర్శనాలు వస్తాయంట యవనస్తులకి. వృద్ధులకైతే కళలు వస్తాయంట. అంటే మనం భక్తి చేస్తున్నప్పుడు కళ ద్వారా అయిన దేవుడు మాట్లాడాలి, దర్శనం ద్వారా అయిన దేవుడు మాట్లాడాలి, స్వరం ద్వారా అయిన దేవుడు మాట్లాడాలి, లేదా వాక్యం ద్వారా అయిన దేవుడు మనతో మాట్లాడాలి. గమనించండి. అందుకని హిజ్కియా ప్రార్థన దేవుడు విన్నాడు. అతను మనవి చేసింది అతనికి దొరికింది. ప్రేమ ఏమని ప్రార్థన చేశాడంటే, నాకెందుకు మరణం వస్తుంది, నాలో ఏమైనా అవినీతి ఉందా, నేను నీ సన్నిధిలో ఎప్పుడైనా పొరపాటు చేశానా, నీ సన్నిధిని నేను అనాలోచన ఎప్పుడైనా చేశానా, మరి నా ప్రార్థన ఎందుకేనో, నాకెందుకు మరణం అవుతుందని చెప్పి హిజ్కియా ప్రార్థన చేసినప్పుడు హిజ్కియా ప్రార్థన విన్న దేవుడు ఏం చేశాడంటే, బాబు ఇదిగో ఆయనకి ఇక మరణం లేదని చెప్పయ్యా అని చెప్పి పదిహేను సంవత్సరాలు మరలా తిరిగి ఆయనకి ఏమి ఇచ్చారు? ఆయుష్నిచ్చారు. నువ్వు ప్రార్థన చేస్తే నీ ప్రార్థనకు రిజల్ట్ రావాలి, నీ ప్రార్థనకు ప్రతిఫలం దేవుడు ఇవ్వాలి. ఎందుకంటే ప్రార్థనకు వచ్చామంటే వచ్చాం, వెళ్ళిపోయంటే వెళ్ళిపోతే దానివల్ల ప్రయోజనం లేదు. వచ్చామా, ఏ దేవుడు ఎలా మాట్లాడుతున్నాడు నాతో? స్వరం ద్వారా మాట్లాడుతున్నాడా, కళల ద్వారా మాట్లాడుతున్నాడా, దర్శనం ద్వారా మాట్లాడుతున్నాడా? అసలు నా ఇంట్లో జరిగే జరగబోయే నాకేమైనా తెలుస్తున్నాయా? ఆత్మానుసారంగా ఉన్నప్పుడు ఆత్మ సంబంధమైన మనుషులతో మాట్లాడినట్లుగా నేను మీతో మాట్లాడలేకపోతున్నానని లేఖనాల్లో రాశాడు. అందుకని మనం ఆత్మీయులుగా ఉన్నప్పుడు, పరిశుద్ధతలో ఉన్నప్పుడు, నీతి కలిగి ఉన్నప్పుడు దేవుడు నిజముగా నీతిమంతులు మనవి ఆయన ఆలకిస్తాడు. ఆలకించి ఆయన మనకి ఉత్తరానికి ప్రత్యుత్తరము ఇస్తాడు. ఈరోజు ఇక్కడికి వచ్చినటువంటి మీరు, నేను, మనందరం కూడా గమనించవలసిన ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, నిజంగా ప్రార్థనకైతే వస్తున్నాం కానీ మరి ఆ కొర్నేలు దగ్గరికి వెళ్ళి అయ్యా నీ ప్రార్థన వినబడిందని చెప్పాడుగా. ఆ తర్వాత హిజ్కియా ఇగో నీకు ఇక మరణం లేదని చెప్పాడుగా హిజ్కియా ప్రార్థన చేస్తే. అలాగే అన్న కూడా ఒకనొక సమయంలో గొడ్రాలుగా ఉన్నప్పుడు, సంతానం లేనప్పుడు దేవుని సన్నిధిలోకి వెళ్ళి ప్రార్థన చేసుకున్నప్పుడు అన్నాని దేవుడు దర్శించి, అమ్మా ఇదిగో నీ ప్రార్థన వినబడింది, నీకు వచ్చే సంవత్సరం నిశ్చయంగా దేవుడు పిల్లల్ని ఇస్తాడు, ఇక చేసిన కాడికి చాలమ్మా, ప్రార్థన ఆపమన్నంత వరకు ప్రార్థన చేసింది. నిజంగా మనం కూడా అలాంటి ప్రార్థనా పరులుగా ఉంటే దేవుడు మనతో మాట్లాడితే ఇక మనం నిరాశలో ఉండం, ఇక మనం కాసేపు వచ్చి కోరికల పాటు పడి వెళ్ళిపోం. ఎందుకంటే దేవుడు నాతో ఏం మాట్లాడతాడో, దేవుడు నన్ను ఎలా దర్శిస్తాడో ఈ రాత్రి కనిపెట్టుకుందాం, ఈ రాత్రి ప్రార్థన చేసుకుందాం, ఈ రాత్రి ఏం ఏం మాట చెప్తాడో అసలు ఆయనని, ఆయన కొరకు మనం ఎదురు చూస్తాం. ఆ ఎదురు చూపులు ఎప్పుడు ఉంటాయి అంటే మనం ఆత్మీయులుగా ఆత్మీయురాలుగా ఉన్నప్పుడు, అప్పుడు దేవుడు మనతో మాట్లాడుతున్నప్పుడు మనకి ఇంకాస్త రోషం వస్తుంది, ఇంకాస్త భక్తి చేయాలనిపిస్తుంది, ఇంకా కాస్త ప్రార్థన ఎక్కువ చేసుకోవాలనిపిస్తుంది, ఇంకా కాస్త పట్టుదల ఎక్కువ వచ్చింది. ఒకవేళ అలాంటి అనుభవం ఏమి లేకపోతే ఏమి లేదు, ఊరగా స్కూల్ పిల్లలు కానీ వెళ్ళి హాజరు వచ్చినట్లుగా హాజరు బలికి రావడం కాదు మందిరానికి రావడం అంటే. దేవుడు నాతో ఏం మాట్లాడుతున్నాడు, నిజంగా దర్శనాల ద్వారా కళల ద్వారా మాట్లాడుతున్నాడా అని చెప్పి మనకు ఒక ఆలోచన రావాలి.
ఒకవేళ అలా మాట్లాడకపోతే మనం చేసేదంతా కూడా వ్యర్థం. అందుకని ఈ రాత్రి గమనించండి. మరి నీతో ఇప్పుడు ఎన్ని రోజులు? ఇరవై ఏడో తారీఖు నుంచి ఇరవై ఏడో తారీఖు నుంచి ఇవాళ ఎంత తారీఖు? ఎంత? ఇవాళ ఎంత తారీఖు? ఒకటి. ఎన్ని రోజులు ఇప్పటికి? ఇరవై ఏడు అంటే ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై ఒకటి. ఎన్ని రోజులు? ఇరవై ఆరు నుంచా? గమనించండి. మరి ఈ ఐదు రోజులు లేదా నాలుగు రోజులు మనం ప్రార్థన చేస్తుంటే ఒక దర్శనమైనా వచ్చిందా? ఒక కళ అయినా వచ్చిందా? జరిగే జరగబోయే దేవుడు ఏమైనా చూపిస్తున్నాడా? నేను ఉదయం రాత్రి వచ్చేసరికి, అద్దంకి వచ్చేసరికి ఇంచుమించు పన్నెండు అయిపోయింది టైము. అక్కడ తొమ్మిదింటి ముగించాను. దర్శ మీటింగ్కి వచ్చేసరికి పది అయిపోయింది. ఆ మీటింగ్ అయిపోయి పన్నెండు అయిపోయింది. ఇక్కడికి వచ్చేసరికి పన్నెండు దాటిపోయింది. ఏలే చిన్న ప్రార్థన చేసుకుని పనుకున్నాను. ప్రేమైన దేవుని బిడ్డారా గమనించండి, నాకు ఒక కల, కలే అనాలి, నిద్రపోయేటప్పుడు వచ్చింది కదా, గొర్రెలు మంద లోపలికి వచ్చినట్టు కల వచ్చింది. Praise lord. చప్పట్లు కొట్టండి ఒకసారి గట్టిగా, గట్టి కొట్టాలి, హల్లెలూయా. నాకేమర్థమైందంటే, ప్రభా నేను ప్రార్థన చేసుకుంటున్నాను, నేను ప్రార్థనకు వస్తున్నా కదా, ప్రార్థన చేసుకుంటున్నా కదా, మరి ఒక కళ అయినా రాలేదు, ఒక దర్శనమైన రాలేదు, ఏంది ప్రభా, ఎందుకని నా ప్రార్థన వింటలేదా? నా ప్రార్థన నీ సన్నిధికి చేరలేదా? ఇంకా నాలో ఏమైనా అవినీతి ఉందా? ఇంకా నాలో ఏదైనా పాపం ఉందా? నాలో ఏదైనా దోషం ఉందా? నీ నా ప్రార్థన నీ సన్నిధికి ఇంకా చేరలేదా? ఏంది ప్రభు అని చెప్పి నేను దిగులు పడుతుంటే దేవుడు నాకు ఆ దర్శనం ఇచ్చాడు. అంతటితో నాకు అర్థమైన విషయం ఏంటంటే, నేను చేసే ప్రార్థన దేవుడు విన్నాడు అని. ప్రైజ్ లార్డ్. నేనేం ప్రార్థన చేస్తానంటే, నాకు ఆత్మలు కావాలి ప్రభువా, ఆత్మలు ఇవ్వండి, మారు మనసు పొందే వాళ్ళని ఇవ్వండి, బాప్తిసం తీసుకునే వాళ్ళని ఇవ్వండి. ఇక ఇదే, ఇక రెండోది ఏం లేదు. అవసరాలు అక్కరలు తీసి పక్కన పెట్టేస్తే ప్రభు ఏమన్నాడంటే, మొట్టమొదటి మీరు నా నీతి నా రాజ్యాన్ని వెతకండి, అప్పుడు మీకు ఏం కావాలో అవన్నీ నేను ఇస్తానని చెప్పాడు కదా. ఆ వాక్యాన్ని హృదయంతరంగంలో ఉంచుకొని ఆత్మల కొరకు ప్రార్థన చేస్తుంటే దేవుడు చెప్పాడు, ఇదిగో నేను నీకు ఈ సంవత్సరం ఆత్మలు ఇవ్వబోతున్నానని ఒక మందని నాకు దేవుడు చూపించాడు. Praise lord. నేను కొన్ని సంవత్సరాల క్రితం అలాగే ప్రార్థన చేసుకున్నప్పుడు అప్పుడు కూడా నాకు ఈ మందిరంకి అట్లా గొర్రెల మంద వస్తే ఆ సంవత్సరం ఇంచుమించుగా పదహారు మంది బాప్తీసం తీసుకున్నారు. చప్పట్లు కొట్టండి ఒకసారి. గొర్రెల మంద ఎప్పుడైతే కనబడిందో అప్పుడు నేను సంతోషపడ్డాను. ప్రభా, నా ప్రార్థన కూడా నువ్వు తోసివేయలేదయ్యా, నా ప్రార్థన కూడా నువ్వు వింటున్నావయ్యా. గత రాత్రి చెప్పాను కదా, ప్రార్థన ఆలకించువాడా సర్వశరీరుని యొద్దకి వస్తారన్నట్లుగా గొర్రెలు అంటే నశించిపోతున్న ఆత్మలు, గొర్రెలు అనగా విశ్వాసి. విశ్వాసుల దేవుడు ఈ సంవత్సరం మనకి మందవలె ఇవ్వబోతున్నాడు.
గట్టి చెప్పండి ఆమేనని. నిజంగా అలాగే కొన్ని గొర్రెలను ఈ దొడ్డి కాకుండా ఏరొక దొడ్డి గొర్రెలను కూడా దేవుడు తీసుకొని వస్తానని చెప్పి వాగ్దానం చేశాడు. మనం ప్రార్థన. అందుకనే భక్తుడైన దావీదు నేను చదువుకున్నప్పుడు నేను చదువుకున్నప్పుడు నాకు చాలా పాటి వాడిని. ఉన్నది నా ఉన్నది నా నా కోసం సన్నిధి సన్నిధిలో ఉండాలని నీకు ప్రా కలలన్నీ కలలన్నీ చెడ్డ కలలే వస్తాయి, చెడ్డ కలలే వస్తాయి. దేవుడే వర్షం కురం వర్షం కురమంటే కురిసింది, దేవుని నామంటే కురిసింది. దేవుని నామానికే మహిమ. ప్రభా నా తెలియజేయ నీరు గట్టిగా చెప్పండి హలుగమోగ. కాస్త మనసు దేవుడు ఎవరితో మాట మన మనసు చించుకుందుము చించుకుందుముగాక. అర్పించుకున్నాడు. రావట్లేదు. ఒక భక్తుడు అయినా గాని ఆయన ఇంటికే వచ్చాడు. నిన్ను నమ్ముకోకముందు ఆ చూడు నా తలంపుల్లో పరిశుద్ధ ఇంట్లో నీ ఇంట్లో నీతుండాలయ్యా ఉండాలయ్యా. మాట్లాడపోతే మాట్లాడపోతే తల్లిదండ్రులు ఈ రాత్రి నాతో మాట్లా ఈ రాత్రి నాతో మాట్లాడ ఓ అయ్యా మేధావులు, గనులు, గొప్పవారి అందరూ స్తోత్రమై స్తోత్రమై వారి వారి కలల.